ఇరవై రూపాయలకే భోజనం అనేది ఎలా ఉంటుంది? అంత క్వాలిటీ ఉంటుందా? హోటల్ బాగోదా? నీట్గా ఉంటుందా ఉండదా? వాళ్ళు ఎన్ని కూరలు వేస్తారు? ఇలాంటి డౌట్లని మనం ఈ రోజు మనం ఈ వీడియోలో క్లారిఫై చేసుకుందాం. వాళ్ళ నోటి ద్వారా మనం విందాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Palnadu Prayanam. Friends, last వీడియోలో ముప్పై రూపాయలకే మీకు ఫుల్ మీల్స్ చూపించాను కదా. ఈ రోజు అయితే ఇరవై రూపాయలకే భోజనం హోటల్ చూపిస్తాను. అది ఎక్కడో ఏంటనేది మీకు వివర వివరంగా చెప్తాను అనమాట. అసలు ఇరవై రూపాయలకి ఎందుకు పెడుతున్నారు ఇలా అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వాళ్ళ నోటి ద్వారా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే మనం ఈ వీడియో మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడాలి.
ఇదే మన భోజనశాల, ఇద్దరు మిత్రుల ఆధ్వర్యంలో పెట్టినటువంటి భోజనశాల. సో ఫ్రెండ్స్, ఇరవై రూపాయలు నేను టోకెన్ తీసుకున్నాను. టోకెన్ తీసుకొని అక్కడ ఉన్న వడ్డిచ్చే వాళ్ళకి ఇచ్చాను అనమాట. వాళ్ళైతే ఇదిగో ఈ ప్లేట్ తీసుకోమని చెప్పారు నాకు. ఆ ప్లేట్ తీసుకొని అలా చూశాను. ఇక్కడ ఉన్న మెనూ ప్రకారమే ఇక్కడ కూరలు ఇస్తారు. సో ఫ్రెండ్స్, కూర్చోడానికి అయితే ఇక్కడ ఎక్కడ ప్లేస్ లేదు. అందుకని నేను ఆ ప్లేట్ తీసుకొని బయటకు వెళ్ళాను అనమాట. బయట ఖాళీగా ఉందని చెప్పేసి బయటకు వెళ్ళి కూర్చుందామని వెళ్ళాను. అక్కడ ఖాళీగా ఉంది, అక్కడ నేను కూర్చున్నాను.
ఫ్రెండ్స్ చూశారుగా, ఇరవై రూపాయలకే భోజనం ఎక్కడ దొరకదు ఇది. అతి తక్కువ రేట్లోనే ఇరవై రూపాయలకి భోజనం అంటే చూడండి, మజ్జిగ ఇచ్చారు, మజ్జిగ ఇచ్చారు. తర్వాత ఇదేంటి, ఇది బీరకాయ కూర అనుకుంటా, చాలా బాగుంది. సో అన్నీ ఇచ్చారు ఫ్రెండ్స్, కానీ తిని చూద్దాం. రైస్ కూడా సన్నగా ఉంది, చాలా బాగుంది. రైస్ కూడా బాగుంది. బాగుంది. రెండు కొంచెం బెల్లం కూడా వేశారు ఫ్రెండ్స్. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇరవై రూపాయలకి ఇంత చక్కటి భోజనం ఎక్కడ దొరకదు. రైస్ కూడా చాలా సన్నగా ఉంది. ఇరవై రూపాయలకి ఇంత ఎలా పెడుతున్నారు? మనం రేషన్ బియ్యం పెడతారు అనుకుంటున్నాము, కానీ అదేది కాదు. మంచి బియ్యం, క్వాలిటీ చాలా బాగుంది. చాలా మంది వస్తున్నారు కొంచెం ఇక్కడికి, చాలా మంది వచ్చి తింటున్నారు. చాలా బాగుంది. లోపల కూర్చోవచ్చు, లోపల జనం ఎక్కువ ఉన్నారు, అందుకే బయటకు వచ్చి కూర్చొని మాట్లాడుతున్నాను, తినుకుంటా మాట్లాడుతున్నాను, మీకు తెలుసు కదా. పార్సల్ అయితే తీసుకెళ్ళటానికి లేదు, ఎంతమంది వచ్చినా సరే ఎక్కడ తింటాము. హాస్పిటల్స్కి వచ్చిన వాళ్ళు, పేషెంట్ తరపున వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా ఎవరు వచ్చినా సరే వాళ్ళకి ఎట్లేదన్నా రోజుకి మూడు నాలుగు వందల రూపాయలు భోజనం అయిపోతుంది. అదే ఫ్యామిలీ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి తింటే నలుగురైనా ముగ్గురైనా ఐదుగురైనా తింటే వంద రూపాయలతో అయిపోతుంది ఒక పూటకి. రిక్షా కార్మికులు అయితేనేమి, ఆటో కార్మికులు అయితేనేమి, పెయింటింగ్ పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే ఎవరైనా వచ్చి చక్కగా ఇరవై రూపాయలు ఇచ్చి అన్నం తిని పుష్కలంగా ఇంటికి వెళ్ళచ్చు.
ప్రతి ఒక్కరికి కడుపు నిండా అన్నం పెట్టడం ఇరవై రూపాయలకి విజయవాడలో ఎక్కడా ఉండదు.
అవును,
చాలా బాగుంటుంది.
అవునా?
ఒక్కసారి తిన్న వాళ్ళు మళ్ళీ ఖచ్చితంగా రెండోసారి వస్తారు. ఎందుకంటే ఇక్కడ స్పెషల్ గా వామ్ మజ్జిగ కూడా బాగుంటుంది.
అవును. చెప్పండి భయ్య, మన భోజనశాల ఎలా ఉంది? మీరు వచ్చి తిన్నారా? తిన్నారు కదా, ఎలా ఉంది భోజనం?
తిన్నాను, చాలా బాగుంది. ఇరవై రూపాయలకి ఏమొస్తుంది బయట?
అవును.
ఇరవై రూపాయలకి భోజనం పెడుతున్నారు, కడుపు నిండా పెడుతున్నారు, సాంబారు, పెరుగు, మజ్జిగ అన్ని.
ఉందా?
మన భోజనం క్వాలిటీ ఫస్ట్ క్లాస్ ఉందండి. ఒక కూర, ఒక తొక్కుడు చట్నీ, ఎంత కావాలంటే తీసుకునే సాంబారు, ఒక క్వాలిటీ మజ్జిగ, ఒక హైజెనిక్ ప్లేట్లు, ఇవన్నీ చూస్తే నిజంగా ఇవాళ ఉన్నటువంటి కార్పొరేట్ సెక్టర్ లో, ఇవాళ ఉన్న విచ్చలవిడి లగ్జరీ భోజనాలు, లగ్జరీ హోటల్స్ హయాంలో ఈ భోజనం చేయటం, మేమున్నాం రూపాయి ఖర్చు పెట్టుకోగలిగే అవకాశం ఉంది, కానీ ఖర్చు పెట్టడం కాదు, ఎందుకు ఖర్చు పెడుతున్నాం భోజనం కోసం? ఈ భోజనం ఎందుకు వచ్చాం మేము? దాంట్లో క్వాలిటీ ఎంత కావాలో క్వాంటిటీ ఇచ్చారు. మరి వాళ్ళందరికీ మేము చేతులు ఎత్తి నమస్కరిస్తా ఉన్నాం.
ఒకటి ఉంది హాట్ బాక్స్ అనమాట.
ఈ హాట్ బాక్స్ అంటారు
ఈ దీంట్లో అన్నం వేస్తే కనుక సిక్స్ అవర్స్ వేడిగా ఉంటుంది. అంటే ఇన్సులేటెడ్ ఇది.
ఓకే.
అక్కడ బయట మజ్జిగ ఫస్ట్ ఒక ఆరు వందల మజ్జిగ ఇలా పెట్టేస్తాం,
ఆరు వందల కప్పులు.
ఆరు వందల కప్పులు మజ్జిగ పెట్టేస్తాం. అలాగే ఆరు వందల కప్పులు కర్రీ పెట్టేస్తాం.
ఓకే
ఇటు నుంచి అటు షిఫ్ట్ చేసుకుంటాం, టకటకటగా ఇచ్చేయడం.
ఓకే. ఏంటి సార్ ఇది?
స్టీము ఇక్కడ స్టీమ్ రెడీ అయ్యి ఇటు నుంచి దీంట్లోకి వస్తుంది.
ఆహా,
ఇరవై నిమిషాల్లో ముప్పై కిలోలు ఉండేస్తుంది.
అబ్బో.
నెక్స్ట్ కింద ఇగో ఇది తంటే గంజి మొత్తం కిందకు వచ్చేస్తుంది.
అది అలా కిందకంటే వచ్చేస్తుంది.
ఇలా కిందకంటే గంజి కిందకు వచ్చేస్తుంది.
ఓకే
ఇది తంటే అంతా రైస్ అంతా దీంట్లోకి వచ్చేస్తుంది.
ఓకే,
ఏ ఎంతమంది వస్తే అంతమందికి కానిచ్చేస్తాం.
ఇచ్చేస్తారు. ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా ఇరవై రూపాయలకే మంచి క్వాలిటీ భోజనం చేయొచ్చు అనమాట. ఇది సరదా చెప్పట్లేదు, నిజంగా చెప్తున్నాను. చాలా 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 బాగుంది. ఆ రిక్షా కార్మికులు అయితేనేమి, ఆటో అన్నలు అయితేనేమి, ఎవరైనా సరే పెయింటర్లు అయితేనేమి, వర్కర్స్ చేసే ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి చక్కటి భోజనం చేయొచ్చు అనమాట.
ఇది ఈ వీడియో ఎక్కడ, ఇది హోటల్ ఎక్కడ అనేది మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫుల్ గా చూడండి, స్కిప్ చేయకుండా. చాలా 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 బాగుంటది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ palnaduprayanam. ఫ్రెండ్స్, ఈ అడ్రస్ మీకు సింపుల్గా అర్థం కావాలంటే heart and brain Andhra hospital దాటి తిన్నగా వెళ్తే పుష్ప హోటల్ వస్తుంది. పుష్ప హోటల్ లెఫ్ట్ సైడ్ తిరిగి కొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్లో ఒక రోడ్ కనిపించింది. ఆ రోడ్డు ముందుకెళ్తే బార్కి తిన్నగా వెళ్తే సిగ్నల్స్ కనిపించింది అనమాట. సిగ్నల్స్, ఆ సిగ్నల్స్ అక్కడ ఈగల బార్ అంటారు. ఆ బే ఈగల బార్ దగ్గరికి వెళ్తే ఇదే ఈగల బారు. ఆ బార్కి రైట్ సైడ్ తిరిగితే స్ట్రైట్, ఇలా ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి. స్ట్రైట్గా వెళ్తే ఇలా స్ట్రైట్గా వెళ్తే ముందుకు బాగా వెళ్తే అక్కడ మనకి మన భోజనశాల హోటల్ కనిపించింది అనమాట. ఇక్కడ కొంచెం ముందుకెళ్ళాలి, జాగ్రత్తగా గమనించండి, జాగ్రత్తగా చూసి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇదిగో ఇదే మన భోజనశాల, ఇద్దరు మిత్రులు కలిసి పెట్టిన హోటల్ అన్నమాట. ఇరవై రూపాయలకే భోజనం ఇక్కడ.